Young hero Siddhu Jonnalagadda Tillu square తో భారీ విజయం సాధించారు. కానీ జాక్ డిజాస్టర్ తో నిరాశపరిచారు. ఇప్పుడు తెలుసు కదా సినిమాతో మళ్ళీ హిట్ ట్రాక్ ఎక్కేందుకు సిద్ధమవుతున్నారు. ఈ సినిమాపై అంచనాలు భారీగా ఉన్నాయి. సిద్ధు జొన్నలగడ్డ డీజే టిల్లు, టిల్లు స్క్వేర్ తో బ్లాక్ బస్టర్ హిట్స్ అందుకున్నారు. కానీ జాక్ చిత్రం డిజాస్టర్ గా నిలిచింది. ఇప్పుడు నీరజ కోన దర్శకత్వంలో తెలుసు కదా సినిమాతో సిద్ధు మళ్లీ సక్సెస్ ట్రాక్ ఎక్కాలని చూస్తున్నారు. రాశి ఖన్నా, శ్రీనిధి శెట్టి హీరోయిన్లుగా నటిస్తున్న ఈ ట్రయాంగిల్ లవ్ స్టోరీ అక్టోబర్ 17న రిలీజ్ కానుంది. తమన్ సంగీతం అందిస్తున్న ఈ చిత్రంలో ఓ సాంగ్ ఇప్పటికే ప్రేక్షకులను ఆకట్టుకుంది. సిద్ధు మార్క్ కామెడీ ఎమోషన్తో ఈ సినిమా ప్రేక్షకులను మెప్పించాలని లక్ష్యంగా పెట్టుకుంది.
ఏ నచ్చేస్తోందే నచ్చేస్తోందే నీతో ఉండే ప్రతి క్షణమే.
యంగ్ హీరో తేజ సజ్జా తన కొత్త చిత్రం మిరాయ్ గురించి ఆసక్తికర విషయాలు పంచుకున్నారు. ఈ సినిమా టైటిల్ అర్థం గురించి వెల్లడించారు. సైన్స్ ఫిక్షన్ యాక్షన్ డ్రామాగా రూపొందుతున్న ఈ చిత్రంపై అంచనాలున్నాయి. తేజ సజ్జా హీరోగా కార్తిక్ ఘట్టమనేని దర్శకత్వంలో రూపొందుతున్న సైన్స్ ఫిక్షన్ యాక్షన్ డ్రామాగా తెరకెక్కుతోంది. జపనీస్ భాషలో మిరాయ్ అంటే భవిష్యత్తుకు సంబంధించిన ఆశ అని తేజ వెల్లడించారు. ఈ టైటిల్ ని దర్శకుడు సూచించగా మొదట సందిగ్ధంలో ఉన్న తేజ కథ విన్న తర్వాత దీని ప్రత్యేకతను గుర్తించారు. సినిమాలో మిరాయ్ టైటిల్ బహుముఖ అర్థాలను కలిగి ఉందని, ప్రేక్షకులకు కొత్త అనుభవాన్ని అందించనుందని తేజ చెప్పారు. ఈ చిత్రం అభిమానుల్లో భారీ అంచనాలు రేకెత్తిస్తోంది.
నీ సూపు తల్వారుతో కొయ్యకే గోడ.
ప్రభాస్ ఫ్యాన్స్ కు శుభవార్త. హను రాఘవపూడి దర్శకత్వంలో రూపొందుతున్న ఫౌజీ చిత్రం షూటింగ్ ఊపందుకుంది. ఈ పీరియాడిక్ యాక్షన్ డ్రామా కోసం అభిమానులు ఆసక్తిగా ఎదురు చూస్తున్నారు. త్వరలో ముఖ్య సన్నివేశాల చిత్రీకరణ జరగనుందని సమాచారం. ప్రభాస్ నటిస్తున్న ఫౌజీ చిత్రం గురించి తాజా విశేషాలు వచ్చాయి. హను రాఘవపూడి దర్శకత్వంలో తెరకెక్కుతున్న ఈ పీరియాడిక్ యాక్షన్ డ్రామా షూటింగ్ వేగంగా సాగుతోంది. ఇప్పటివరకు 50% షూటింగ్ పూర్తయినట్లు సమాచారం. మరో 150 రోజులు చిత్రీకరణ కొనసాగుతుంది. ప్రభాస్ ఈ సినిమాలో శక్తివంతమైన పాత్రలో కనిపించనున్నారు. ఆయన తన బిజీ షెడ్యూల్ను ఈ ప్రాజెక్టు కోసం సమన్వయం చేస్తున్నారు. హను రాఘవపూడి గత చిత్రాల సక్సెస్ ను బట్టి ఈ సినిమా కూడా భారీ హిట్ అవుతుందని అభిమానులు ఆశిస్తున్నారు. అద్భుతమైన విజువల్స్, భావోద్వేగ కథనంతో ఈ చిత్రం ప్రేక్షకులను అలరించనుంది.